మిత్రులందరికీ మీ Anekaneka ఛానల్ వారం వారం సమర్పిస్తున్న ఆధ్యాత్మిక ధారావాహిక శ్రీ సాయి దివ్య కథాలీలలో ప్రత్యేక సంచికకు స్వాగతం, శుభస్వాగతం. మిత్రులారా, ఒకసారి సాయి సద్భక్తుడైన నానా చందోర్కర్ మసీదులో కూర్చుని బాబా చరణాలను ఒత్తుతూ నోటిలో భగవద్గీతను వలివేసుకుంటున్నాడు. భగవద్గీతలోని చతుర్థాధ్యాయాన్ని వలించుకుంటూ చేతులతో బాబా పాదాలను ఒత్తుతున్నాడు. అప్పుడు ఒక విచిత్రం జరిగింది. జ్ఞానం, కర్మ సన్యాసం మరియు బ్రహ్మార్పణ యోగం గురించిన అధ్యాయాలను నానా అస్పష్టంగా గొణుక్కోవటం బాబా విన్నారు. సర్వం కర్మ అఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే అనే ముప్పై మూడవ శ్లోకం ముగిసి తద్వద్ది ప్రణిపాతైన అన్న శ్లోకాన్ని చెప్పుకుంటున్నాడు నానా. ముప్పై నాలుగో శ్లోకం వద్ద అతని పఠనం ఆగిపోయింది. నానాని ప్రశ్నించి అతనికి తమ బోధ అర్థమయ్యేలా చేయాలని బాబా కనిపించింది. నానా, ఏమిటి నోట్లోనే కొనుక్కుంటున్నావు? మెల్లిగా అనుకుంటుంది ఏదో నాకు వినిపించేలా శ్రద్ధగా స్పష్టంగా చెప్పు అని అన్నారు. వెంటనే బాబా ఆజ్ఞానుసారం నానా శ్లోకం యొక్క నాలుగు చరణాలను చెప్పాడు. బాబా శ్లోకానికి అర్థ వివరణ, స్పష్టీకరణ కూడా అడిగారు. అప్పుడు నానా అత్యంత వినయంగా చేతులు జోడించి మధురంగా భగవంతుని యొక్క వచనాలను చెప్పాడు. తద్వద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంచితే జ్ఞానం జ్ఞానినా తత్వదర్శిన. ఇది గీతలోని మూల శ్లోకం. దీన్ని అనేక టీకాకారులు, భాష్యకారులు వ్యాఖ్యానించారు. వారందరిది ఒకటే అభిప్రాయం. నానా కూడా వాటన్నింటినీ బాగా శ్రవణం చేసినవాడు. గీతాభాష్య పారంగతుడతను. తనకు తెలిసినట్టుగా శ్లోకానికి అర్థం, ప్రతిపదార్థం చెప్పసాగాడు. అన్వయార్థాన్ని మనసులో ఆలోచించుకుని నానా రసభరితంగా మధురమైన వాక్కుతో వినయంగా శ్లోకార్థాన్ని మనవి చేయసాగాడు. గురువు చరణాలకు సాష్టాంగ ప్రణామం చేసి గురుసేవకు జీవితాన్ని అంకితం చేసి గురువును ఆదరంగా ప్రశ్నించే వారికి జ్ఞానులు జ్ఞానార్థాన్ని ఉపదేశిస్తారు. సారాంశం: కరుణామూర్తి అయిన కృష్ణ పరమాత్మ అర్జునుడితో ప్రేమగా గురువుకు ప్రణామం చేసి గురుసేవ చేయి, ఇవి జ్ఞాన సముపార్జనకు సాధనాలు. అర్జున, ఈ మార్గంలో తత్వదర్శులైన జ్ఞానులు జ్ఞానప్రాప్తికి నీకు దారి చూపుతారు అని చెప్పాడు. ఇది నాకు తెలిసిన శ్లోకార్థం బాబా అన్నాడు. శంకర భాష్యం, ఆనందగిరి, శంకరానంద, శ్రీధర, మధుసూదన, నీలకంఠ వీరంతా భగవంతుని వచనాలకు ఇదే అర్థాన్ని వ్యాఖ్యానించారు అని కూడా చెప్పాడు. ఆ మాటలు విని సాయి సమర్థులు మొదటి రెండు చరణాల అర్థాన్ని సమ సమ్మతించారు. కానీ తర్వాత సగం శ్లోకానికి వారు ఏం చెప్పారో వినండి.
చకోర పక్షి వంటి భక్తులందరూ కూడా వచ్చి బాబా ముఖ ముఖచంద్ర నుండి రాలే అమృత బిందువులను సేవించాలని ఉత్సాహంతో చుట్టూ వచ్చి కూర్చున్నారు. బాబా చెప్తున్నారు, నాన్న, మూడో చరణాన్ని మరల చక్కగా చదివి చూడు. జ్ఞానం అనే పదానికి వెనుక అవగ్రహం ఉంది, దాన్ని కలిపి చూడు. నేనేదో విపరీత అర్థాన్ని చెబుతున్నానని, అర్థాన్ని అనర్థం చేస్తున్నానని అనుకోకు. పూర్వం చెప్పిన భాష్యం అసత్యమా అని కూడా అనుకోకు. నా మాటలు నిరర్థకమని తలవకు. జ్ఞానులు మరియు తత్వదర్శులు జ్ఞానాన్ని ఉపదేశిస్తారు అని అన్నావు కదా, అక్కడ జ్ఞానం అని ఉన్న చోట అజ్ఞానం అన్న పదం వేస్తే యథార్థమైన అర్థం నీకు బోధపడుతుంది. జ్ఞానం చెప్పబడే విషయం కాదు, దాన్ని ఎలా ఉపదేశించగలరు? అసాధ్యం కనుక జ్ఞానం అనే శబ్దానికి విరుద్ధమైన శబ్దాన్ని ఉపయోగించి ఆ అనుభవాన్ని తెలుసుకోవాలి. జ్ఞానమనే పదానికి నువ్వు చెప్పిన అర్థం విన్నాను. ఆ పదానికి బదులు అజ్ఞానం అనే పదం వేస్తే పోయేదేముంది? అజ్ఞానం వాక్కుకు సంబంధించిన విషయం, జ్ఞానం వాక్కుకు అతీతమైన విషయం. అగ్ని కప్పి ఉన్న బూడిద వలె జ్ఞానాన్ని అజ్ఞానం కప్పివేస్తుంది. అజ్ఞానంతో జ్ఞానం కప్పబడింది అని గీతలో భగవంతుడు చెప్పాడు. అందువలన అజ్ఞానానికి తొలగిస్తే స్వభావంగా ఉన్న జ్ఞానం ప్రకాశిస్తుంది. నాచుతో కప్పబడిన శుద్ధమైన నీరు వలె జ్ఞానం స్వతహా స్వతసిద్ధంగా ఉంటుంది. నాచును తొలగించిన బుద్ధిమంతుడికి శుభ్రమైన నీరు లభిస్తుంది. సూర్యచంద్రులు ఎప్పుడూ ప్రకాశవంతంగానే ఉంటారు. కానీ గ్రహణ సమయంలో రాహుకేతువులు అడ్డు రావటం వల్ల మన దృష్టికి అవరోధం కలుగుతుంది. అది మన దృష్టికి కలిగే అడ్డు, కానీ సూర్యచంద్రులకు ఏ అడ్డు లేదు. అలాగే జ్ఞానం ఏ అడ్డు లేకుండా స్వస్థానంలో స్థితంగా ఉంటుంది. వస్తువులను కళ్ళతో చూసి తెలుసుకునే శక్తి జ్ఞానం. కానీ ఆ కళ్ళకు పొరలు వస్తే అది అజ్ఞానం. దాన్ని తొలగించుకోవటం ఎంతో అవసరం. ఆ పొరలను హస్తకౌశలంతో తొలగించి చూడగల శక్తిని ప్రకటన చేయాలి. అలా అజ్ఞాన తిమిరాన్ని తొలగించుకోవాలి. ఈ సకల దృశ్య ప్రపంచం అనిర్వచనీయమైన మాయా విజృంభితం. ఇదే అనాది, అవ్యక్తం, అవిద్య, అజ్ఞాన విరచితం కూడా ఇదే. ఆత్మస్వరూప జ్ఞానం అనుభవపూర్వకంగా తెలుసుకోవాల్సిన వస్తువు, కానీ అది ఉపదేశించదగిన విషయం విషయం కాదు. ప్రణిపాతం, పరిప్రశ్న, సేవ ఇవే గురుకృపకు సాధనాలు. విశ్వం సత్యమని అనుకోవటం గొప్ప భ్రమ. ఇదే జ్ఞానాన్ని కప్పివేసే అంధకారం. దీన్ని ముందు తొలగించుకోవాలి. అప్పుడు బ్రహ్మ విజ్ఞాన రూపంలో ప్రకటమవుతాడు. ప్రపంచంలోని దుఃఖాలకు మూలకారణం అజ్ఞానం. గురుకృపాంజనం కళ్ళలో పడగానే మాయావరణం తొలగిపోయి స్వాభావికమైన జ్ఞానం మిగులుతుంది. జ్ఞానం సాధించవలసిన సాధ్య వస్తువు కాదు, అది మొదటి నుండి స్వయం సిద్ధంగా ఉన్నదే. అజ్ఞానం జ్ఞానానికి నిరోధం. భగవంతుడు భక్తుడు అన్న భేదమే భేదభావమే విలక్షణానికి అజ్ఞానానికి మూలం.
ఆ అజ్ఞానం నిరసనమవుతేనే పూర్ణజ్ఞానం మిగులుతుంది. తాటిలో సర్పాన్ని చూడటం ఇది శుద్ధ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేకపోవటం. అజ్ఞానం తొలగిపోతే తాడు అన్న జ్ఞానం మిగులుతుంది. లోపల బంగారం, పైన మురికి. అంటే మురికి కింద దగదగ మెరుస్తున్న బంగారం ఉంది. అయితే ఆ బంగారం బయటపడడానికి అగ్ని అవసరం. శరీరం పుట్టడానికి మూల కారణం మాయ. శరీరం యొక్క నడవడి ప్రారంధానుసారం నడుస్తుంది. సుఖదుఖాలన్నీ అదృష్టంపై ఆధారపడి ఉంటాయి. అందువల్ల శరీరాభిమానం అజ్ఞానిది అజ్ఞానం. నిరభిమానం లేని వారికి సుఖదుఖాల భాష ఉండదు. నేననే అహంకార స్ఫురణ తొలగటమే అజ్ఞాన నిరసనం. స్వస్వరూపాన్ని తెలుసుకోలేకపోవటమే మాయకు జన్మస్థానం. గురువు యొక్క అనుగ్రహంతో మాయ తొలగి ఆత్మస్వరూప జ్ఞానం సహజంగా బయటపడుతుంది. భగవద్భక్తి లేకుండా వ్యర్థమైన ఇతర సాధనలు ఎందుకు? బ్రహ్మదేవుడు కూడా మాయాధీనంలోనే ఉంటాడు. అతన్ని కూడా మాయ నుండి విడిపించేది భక్తే. బ్రహ్మలోకం ప్రాప్తించినా భక్తి లేకుండా ముక్తి లేదు. అక్కడ కూడా భక్తి లేకపోతే మరల జన్మించవలసిందే. అందువల్ల మాయను తొలగించుకోవటానికి భగవద్భజన ఒక్కటే ఉపాయం. భగవద్భక్తునికి పతనం అంటూ ఉండదు, భవబంధనాలు ఉండవు. మాయా భ్రమ అని జనులు అంటారు, కానీ అది చాలా మాయావి. జ్ఞానమని అనుకునే వారిని కూడా క్షణక్షణం మాయలో ఇరుక్కునేలా చేస్తుంది. కానీ భక్తులు దాన్ని చిటికిన వేలి మీద నాట్యం చేయిస్తారు. జ్ఞాన సంపన్నులు మోసపోయే చోట భక్తులు నిలదొక్కుంటారు. కారణం ఏంటంటే భక్తులు ఎల్లప్పుడూ హరిచరణాలకు శరణుజొచ్చి ఉంటారు. కానీ జ్ఞానులైతే తాము జ్ఞానులమని అహంభావంతో ఉంటారు. అందువల్ల మాయను తరించడానికి ఒక సద్గురువుకు అనన్య శరణుజొచ్చి వారి చరణాలను ఆశ్రయిస్తే వెంటనే భవభయం తొలగిపోతుంది. మరణం తప్పనిసరిగా వచ్చి తీరుతుంది, రానివ్వండి. కానీ హరిని విస్మరించరాదు. వారి వారి వర్ణాశ్రమాలను అనుసరించి ఇంద్రియాలతో పనులు చేస్తున్న మనసుతో హరిచరణాలను ధ్యానిస్తూ ఉండాలి. గుర్రాలతో కట్టబడిన రథం వలె ఈ శరీరం ఇంద్రియాలతో కట్టబడి ఉంది. మనసు అనే దృఢమైన పగ్గంతో బుద్ధి ఇంద్రియాలను నిగ్రహిస్తూ ఉంటుంది. సంకల్ప వికల్పాలతో ఉండి మనసు స్వేచ్ఛ యథేచ్ఛగా పరుగులు తీస్తూ స్వేచ్ఛగా విహరిస్తూ ఉంటుంది. బుద్ధి తను నిశ్చయించే శక్తితో పగ్గాన్ని అంటే మనసుని నిగ్రహిస్తూ ఉంటుంది. బుద్ధి వంటి చతురుడైన సారథి రథంలో ఉండగా రథంలోని యజమానికి చింత ఎందుకు? అతడు నిశ్చింతగా ఉండవచ్చు. శరీరానికి సంబంధించిన కార్యాలన్నింటినీ చేయించడం బుద్ధి యొక్క కర్తవ్యం. ఇది మనసుకు అలవాటు పడితే అన్ని పనులు స్వయంగా వాటంతటవే జరిగిపోతాయి. ఇంద్రియాలు శబ్ద స్పర్శ రూప రసాది విషయాల వెంట పడితే శక్తి వ్యర్థంగా క్షీణించిపోతుంది. ఇక అడుగడుగునా పతనమే. శబ్ద స్పర్శ రసరూపాది పంచవిషయాల్లో ఉన్న సుఖాలన్నీ చివరికి మీ దుఃఖాలుగానే మిగులుతాయి. అజ్ఞానం పరమ దుఃఖం. శబ్దం అనే విషయానికి మోసపోయి లేడీ చివరి తన ప్రాణాన్ని కోల్పోతుంది. ఏనుగు స్పర్శ సుఖాన్ని ఆశించి ఆకర్షణకు అంకు అంకుశపు పోట్లు సహిస్తుంది. దీపం యొక్క రూపానికి భ్రమించిన పురుగు శరీరాన్ని కాల్చుకుంటుంది. జీవతో రససుఖాన్ని అనుభవించాలనుకున్న చేప వెంటనే ప్రాణం విడుస్తుంది. సువాసన కోసం తుమ్మెద కమలంలో ఇరుక్కుపోతుంది. ఒక్కొక్క విషయ సుఖంలోనే ఇంత ఘోరమైన ఆపద ఉంటే ఇక ఐదు కాడికి కలిసినప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందో చూడు. ఇది జంతువులు, జలచరాలు, పక్షులు వీటి దుస్థితి. ఇదంతా చూసిన జ్ఞానమున్న మానవులు కూడా విషయోన్ముఖులే అవుతున్నారు. ఎంతకంటే అజ్ఞానం ఏముంటుంది? అజ్ఞానం నశించి విషయాల పట్ల విముఖత ఏర్పడినప్పుడు మనసుకు శాంతి, సంతోషం కలుగుతాయి. జీవుడు ఆత్మజ్ఞాన స్వరూపానికి అంతర్ముఖుడైనప్పుడు అత్యంత ఆనందం కలుగుతుంది. కనుక చిత్తంతో హరిని, గురువును ధ్యానం చేయండి. శ్రవణాలతో చరిత్ర శ్రవణం చేయండి. మనసుతో ధ్యానానుసంధానం చేయండి. జిహ్వతో నామస్మరణ చేయండి. పాదాలతో హరి యొక్క, గురువు యొక్క ప్రదేశాలకు వెళ్ళిరండి. ముక్కుతో గురువు యొక్క నిర్మాల్యాలను వాసన చూడండి. చేతులతో వారి చరణాలకు నమస్కరించండి. కళ్ళతో వారిని దర్శించుకోండి. ఈ విధంగా ఇంద్రియ వృత్తులన్నీ ప్రేమగా గురువు కోసం వినియోగించే భక్తుల స్థితి ధన్యం. వారికి ఏ భయము ఉండదు. భగవద్భక్తి అంటే వేరే ఏముంది? సారాంశం ఏంటంటే అజ్ఞానాన్ని వేళ్లతో సహా తవ్వేస్తే మిగిలేది సిద్ధంగా ఉన్న జ్ఞానమే అని తెలుసుకో అని కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఈ శ్లోకార్థాన్ని సూచించాడు నాన్న అన్నారు బాబా. అసలే నానా విశేష వినయ సంపన్నుడు. మధురమైన ఆ వ్యాఖ్యను విని బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి రెండు చేతులతోనూ వందనం చేశాడు. తరువాత భక్తి శ్రద్ధలతో, బాబా నాకు చక్కగా శిక్షణ ఇచ్చి నా అజ్ఞానాన్ని పారదోలండి, నా దురభిమానాన్ని శిక్షించండి అని ప్రార్థించాడు. మిత్రులారా, ఇంతటితో ఈనాటి సాయి దివ్య కథల ప్రత్యేక సంచిక ముగిస్తున్నాను. మరిన్ని మంచి విషయాలు వచ్చే వారం చెప్పుకుందాం. మిత్రులారా, మీరు ఇంతవరకు Anekaneka ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని ప్రోత్సహించండి. ఛానల్ని లైక్ చేయండి. ఓం శ్రీ సాయినాథాయ నమః.